Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. Phalguna Pournami Lakshmi జయంతిలను గురించి తెలుసుకుందాము. మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని ఫాల్గుణ పౌర్ణమి అంటారు. మాఘమాసంలో వచ్చే ఈ ఫాల్గుణ పౌర్ణమిని లక్ష్మీదేవి జయంతిగా కూడా జరుపుకుంటారు. లక్ష్మీదేవి క్షీరసాగర మదనంలో పౌర్ణమి రోజున ఉత్తర ఫల్గుని నక్షత్రం ఉన్న సమయంలో ఉద్భవించారు. దీనినే హోలీ లేదా మదన పూర్ణిమ లేదా వసంత పూర్ణిమగా కూడా జరుపుకుంటారు. పురాణాల ప్రకారము లక్ష్మీదేవి భృగు మహర్షి కుమార్తె అని, క్షీరసాగర మదనంలో పునర్జన్మ ఎత్తారని విశ్వసిస్తారు. 2024 సంవత్సరంలో ఫాల్గుని పౌర్ణమి ఏ రోజున ఏ తేదీన వచ్చింది, అలాగే పౌర్ణమి తిథి ప్రారంభ ముగింపు సమయాలేమిటి మొదలైన విషయాలను గురించి తెలుసుకుందాం. శ్రీ శోభకృత్నామ సంవత్సరం ఫాల్గుణ మాసం శిశిర ఋతువు ఉత్తరాయణం ఫాల్గుణ పౌర్ణమి lakshmijayanthi. పురాణాల ప్రకారము లక్ష్మీ జయంతికి ఉన్నటువంటి పూర్వ వృత్తాంతంను గురించి తెలుసుకుందాము. క్షీరసాగర మదనం కథ మహాలక్ష్మి దేవి జననాన్ని గురించి తెలియజేస్తుంది. దేవతల రాజు ఇంద్రుడు తన గుర్రంపై స్వారీ చేస్తున్నప్పుడు దుర్వాస మహర్షి అతనికి ఒక ప్రత్యేక హారాన్ని సమర్పిస్తాడు. కానీ ఇంద్రుడు ఆ హారాన్ని ఏనుగు తొండం పైన వేస్తాడు. ఆ వాసనకు విసుగు చెందిన ఏనుగు ఆ పూలమాలని తన కాలితో నలిపి వేస్తుంది. దీనితో దుర్వాసముని ఆగ్రహించి ఇంద్రుడు మరియు దేవతలందరూ తమ శక్తిని మరియు అదృష్టాన్ని కోల్పోతారని శపిస్తాడు. దుర్వాసముని శాపం పనిచేయడం ప్రారంభించడంతో దేవతలందరూ వారి వారి సర్వశక్తులను కోల్పోయి సర్వం కోల్పోతారు. వారంతా మహావిష్ణువు వద్దకు వెళ్ళి తాము కోల్పోయిన సంపద, ఆరోగ్యము మరియు జ్ఞానం కోసము ఆయనను ప్రార్థిస్తారు. క్షీరసాగర మదనం సమయంలో తాను సమస్యను పరిష్కరిస్తానని మరియు సంపద యొక్క అధిదేవత మహాసముద్రం నుండి ఉద్భవిస్తుందని విష్ణుమూర్తి వాగ్దానం చేస్తాడు. భగవంతుడు వాగ్దానం చేసినట్లుగా క్షీరసాగర మదనం సమయంలో అమృతంతో పాటు లక్ష్మీదేవి కూడా జనిస్తారు. ఈ విధంగా లక్ష్మీదేవి జననం క్షీరసాగర మదనంలో ఫాల్గుణ పౌర్ణమి మరియు ఉత్తర ఫల్గుణ నక్షత్రము కలిసి ఉన్న సమయంలో వచ్చింది కాబట్టి దీనిని లక్ష్మీ జయంతిగా జరుపుకుంటారు. 2024 సంవత్సరంలో ఫాల్గుణ పౌర్ణమి 24 మార్చి ఆదివారం రోజున వచ్చింది. పౌర్ణమి తిథి 24 మార్చి 2024 ఆదివారం ఉదయం 9:32 ప్రారంభమై మరుసటి రోజు అనగా 25 మార్చి 2024 సోమవారం ఉదయం 11:35 వరకు ఉంటుంది. ఇక ఉత్తర ఫల్గుణ నక్షత్రం 24 మార్చి 2024 ఆదివారం ఉదయం 7:25 ప్రారంభమై మరుసటి రోజు అనగా 25 మార్చి 2024 సోమవారం ఉదయం 9:57 వరకు ఉంటుంది. పౌర్ణమి తిథి రాత్రి సమయంలో ఉన్న రోజునే మనం పౌర్ణమిగా చెప్పుకుంటాము. కాబట్టి 24నే లక్ష్మీ జయంతి. ఈ 24నే పౌర్ణమితో పాటు ఉత్తర ఫాల్గుని నక్షత్రం కూడా కలిసి ఉండటం వల్ల 24 తారీఖు ఆదివారము 2024నే లక్ష్మీ జయంతిని జరుపుకుంటారు. లక్ష్మీ జయంతి రోజున ఐశ్వర్యానికి అధిదేవత అయినటువంటి లక్ష్మీదేవిని పూజించటం వలన సకల సంపదలతో పాటు అఖండ ఐశ్వర్యము కలుగుతుంది. ఈ రోజున పూజా ముహూర్త సమయము ఉదయము 9:45 నుండి 12:30 వరకు, అలాగే సాయంత్రం 5 గంటల నుంచి 9 గంటల వరకు. పౌర్ణమి రోజుల్లో లక్ష్మీదేవిని అర్ధరాత్రి పూజించినట్లయితే అఖండ ఐశ్వర్యము ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి పూజను మరుసటి రోజు అనగా 25 మార్చి 2024 ఉదయం 9:57 వరకు కూడా లక్ష్మీదేవి పూజను చేసుకోవడానికి అనువైన సమయము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching our video.